సత్యనా మీరు?
చూడండి.
రెండు సార్లు కొట్టున్నాను.
ఓన్లీ శాలువా బొకేలే.
చాలా వరకు.
అలాగే ఉన్నాను.
తేజో దధాతి కర్పూర నీరాజన నమస్కారాస్తు ఆరోగ్యతా సిద్ధిరస్తు సదా.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జెకె కంప్యూటర్స్ అనే సంస్థను స్థాపించిన జయకుమార్ రెడ్డి అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలు పొంది జిల్లాలో అన్నీ అంటే గవర్నమెంట్ కంపెనీలు కానీ ప్రైవేట్ కంపెనీలకి అన్నిటి కూడా సరఫరా చేసే పరిస్థితికి నాడు ఎంతో ఎదిగాడు. ఏ వ్యక్తికైనా ఒక స్వయం కృషి అవసరం. ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఎదగాలంటే దాని మీద ఒక శ్రద్ధ పెట్టాలి, ఒక ఏమంటే ఒక కమిట్మెంట్ ఉండాలి. అటువంటి వ్యక్తి జయకుమార్ రెడ్డి గారు. ఈరోజు డెల్ అనే కంపెనీకి ఆయన తీసుకొని ఇన్ఛార్జిగా అంటే దాని తరఫున ఎక్స్క్లూజేషన్ చేసి అంటే ఇటు కంప్యూటర్ బట్ సర్వీసెస్ అన్నీ కూడా మొత్తం అందించాలని ఈరోజు నుడా కూడా ఆయనకి ఆర్డర్ ఇచ్చాము మేము. ఎందుకంటే ఆయన సర్వీస్ చాలా బాగుంది, వాళ్ళ కంప్యూటర్లు కానివ్వండి వాళ్ళ సర్వీస్ కానీ నెంబర్ వన్ ఉంది. అటువంటిది ఈరోజు ఒక మంచి షోరూమ్కి వచ్చాను.
ఇది ఓపెన్ చేసి తమ్ముడు జయకుమార్ రెడ్డి గారు జిల్లా అంతటా దీన్ని వ్యాపింపజేయాలని, జిల్లా అంతటా అనేక బ్రాంచ్లు ఉండాలని, అతని అభివృద్ధి చెందాలని నేను నమ్మిన ఆ సాయినాథుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే జయకుమార్ రెడ్డి గారిని ఒక కోరిక కోరా, ఇక్కడికి నేను ఓపెనింగ్ వచ్చిన దానికి నాకేం గిఫ్ట్లు అవసరం లేదు, ఏం అవసరం లేదు. నీ షాప్ ముందు ఒక నాలుగైదు రోజుల్లో ప్లీజ్ నా రిక్వెస్ట్, I love Nellore అనే బోర్డు ఒకటి ఉండాలి. నేను కరెక్ట్గా ఐదో రోజు వస్తాను, ఐదో రోజుకి వచ్చి మీ అంగట్లో కూర్చొని టీ తాగిపోతాను. ఆ రోజుకు ఒక బోర్డు చేయించి లోపల లైట్లు పెట్టి అంటే రాజులు అయ్యేటట్టు I love Nellore అంటే ఐఏఎస్ లవ్ సింబల్ వేసి నెల్లూరు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో నెల్లూరుని నేను ప్రేమిస్తున్నాను, నా నెల్లూరుని నేను ప్రేమిస్తానే భావన వచ్చినప్పుడు నా ఫస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో మా నెల్లూరు చెరువు దగ్గర అంటే జనవరి ఫిబ్రవరిలో ఆయన ఉపరాష్ట్రపతి ఓపెన్ చేశారు N T R necklace road. N T R necklace రోడ్ని open చేసినప్పుడు ఫస్ట్ నేను బెంగళూరులో చూశాను. నెల్లూరులో ఈ స్లోగన్ ఎందుకు రాకూడదు, I love Nellore అనేది ఫస్ట్ అక్కడ పెడితే కొన్ని వేల మంది స్టూడెంట్స్ వచ్చి ఫోటోలు తీసుకున్నారు. దాని తర్వాత ఒక నెలకి ఎలక్షన్ రావటం, మేము ఓడిపోవటం, దాని తర్వాత అక్కడ లవ్ లేదు, నెల్లూరు లేదు, రెండూ లేదు. సరే, అవతల నా స్ఫూర్తిని కొంతమంది తీసుకున్నారు, నిజంగా నా సంతోషం. ఇప్పుడు నేను చెప్పేది ఒక నెల్లూరు I love you, అట్టే కావలి, అట్టే వచ్చి సర్వేపల్లి, అట్లా ఎన్ని ఉంటే అన్ని, గూడూరు, కోవూరు, మొత్తం ఈ రెండు సంవత్సరాల్లో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, ప్రతి విలేజ్లో అంగళ్ళు, షాపులు, అదే రకంగా స్కూళ్ళకి, యాజమాన్యానికి, గవర్నమెంట్కి మన కలెక్టర్ గారికి కూడా రిక్వెస్ట్ చేశాను, తప్పకుండా అన్ని ఆఫీసుల ముందు I love Nellore district అని కలెక్టర్ ఆఫీస్లో ఇక్కడ అందరూ పెట్టాలని మరొకసారి నా తమ్ముడిని మనసారా నేను కోరుకుంటున్నా. ఆ ఒక్క కోరిక తీర్చమని, ఐదు రోజులనే పెట్టమని, నేను టీ తాగే రోజుకి వచ్చిన రోజు తప్పకుండా పెడతారని, నీకు ఆ సాయినాథుడి దయతో అంచెలంచెలుగా ఎదిగి జిల్లా వ్యాప్తంగా మా తమ్ముడు ఒక మంచి ఒక బిజినెస్ మ్యాన్గా ఎదగాలని కోరుకుంటున్నా. Thank you.